తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నాం, మనకు ఫిబ్రవరి మంత్ పెన్షన్ అనేది మార్చిలో రిలీజ్ కాలేదు కదా. సో ఇందుకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ అయితే అందించడం జరిగిందండి. గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ జిల్లాలకు సంబంధించి ఇక డబ్బులు అనేది ఖాతాలో అయితే దాంతోపాటు పోస్ట్ ఆఫీస్లో కూడా డబ్బులు అనేది జమ అవుతుంది అట ఈ జిల్లాలకు. సో ఏంటి మరి ఈ జిల్లాలకు సంబంధించి నిన్న ఏ జిల్లాలో డబ్బులు జమ కావడం జరిగింది, ఈరోజు ఎంత మొత్తంలో పెన్షన్ డబ్బులు జమ అవుతున్నాయి, ఎంత డబ్బులు ఇస్తున్నారు, ఈ నెల పెన్షన్ అనేది పెరిగిన పెన్షన్ ఇస్తున్నారా, పాత పెన్షన్ ఇస్తున్నారా, ఇలాంటి మార్పులు చేర్పులు ఉన్నాయి. ఇందుకు సంబంధించినటువంటి విత్ ప్రూఫ్తో అయితే వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియో చివరి వరకు చూడండి.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి
పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి
ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం కదా, ఎవరికైతే ఇప్పటికే పెన్షన్లు అన్నది మార్చి నెల ఒకవేళ వస్తే వచ్చిందని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా మంది అయితే మాకు ఈ నెల పెన్షన్లు అనేది ఇంకా మాకు చేతికి అయితే అందలేదు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేస్తారు. సీఎం రేవంత్ రెడ్డి ఇందుకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రానివ్వడం జరిగిందన్నమాట. సో అదేంటంటే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి వారికి బ్యాంక్ ఖాతాల్లో అయితే నేరుగా 4016 రూపాయలు జమ అవుతున్నాయి. ఇక ఈ జిల్లాకు సంబంధించి ఇందు మూలంగా వివిధ రకాల చేయూత ఆసరా పెన్షన్లకు సంబంధించి వృద్ధాప్య, వితంతు, వికలాంగు, చేనేత, కల్లుగీత మరియు ఒంటరి మహిళల పెన్షన్లకు పొందుతున్న లబ్ధిదారులకు పత్రికా ముఖంగా తెలియజేయనున్నది ఏమనగా, తేదీ 26 తారీఖు 3వ నెల 2025కు సంబంధించి తేదీ నుండి ఆ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మనకు ఏప్రిల్ అనగా 4/5/2025 తారీఖు వరకు అయితే బట్వాడాను పోస్టల్ శాఖ నుంచి ఇక జనగాం జిల్లా తెలియజేసినది. ఇట్టి విషయంలో పింఛన్దారులు గమనించి పొందుపరాల్సింది కోరదమైందనమాట. సో ఇక
అనేది రిలీజ్ కావడం అయితే జరిగిందని చెప్పేసి పెన్షన్ లబ్ధిదారులకు
అంత సారాంశం అనమాట. సంబంధించి గమనికండి, పింఛన్ మొత్తం నేరుగా సంబంధిత పోస్టల్ శాఖ వారి వద్ద నుండి పొందవాలను, మధ్య దళారుని నమ్మవద్దు. పింఛన్ పొందుటకు ఎటువంటి సొమ్ము చెల్లించాల్సిన అవసరమే లేదు.
పెన్షన్ మొత్తాన్ని సొమ్ముతో 16 రూపాయలు అడిగే
తీసుకోవాలి. సో చాలా మంది అయితే పెన్షన్ సంబంధించి 16 రూపాయలు అయితే ఇవ్వడం లేదని చెప్తున్నారు కాబట్టి ఇందుకు సంబంధించి ప్రభుత్వం అయితే తప్పనిసరిగా అందరూ కూడా తీసుకోవాలని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలు ఉంటే ఒక జిల్లాకు సంబంధించి పెన్షన్ డబ్బులు అనేది రిలీజ్ అవుతుంది అండి. వరంగల్, జనగాం ఈ ఏరియాలో ప్రభుత్వం నుంచి అఫీషియల్ గా పోస్ట్ ఆఫీస్ నుంచి అయితే డబ్బులు అనేది ఈ రోజు అయితే అందిస్తూ ఉన్నారనమాట. ఎలా అంటే వాట్సాప్ గ్రూప్ లో నేను ఉండడం జరిగింది. ఈ రోజు అయితే పెన్షన్ డబ్బులు ఇస్తున్నాం కాబట్టి పెన్షన్ తీసుకునే వారందరూ పోస్ట్ ఆఫీస్కి వచ్చి పెన్షన్ తీసుకోగలరు అని చెప్పేసి పోస్ట్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో గ్రూప్ లో మెసేజ్ అయితే పెట్టడం జరిగింది అనమాట. ఈ రోజు అయితే అందిస్తున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నుంచి ప్రారంభమైంది అనమాట. ఈ రోజు, రేపు, ఎల్లుండి ఇలా ఈ వారం మొత్తం కూడా పెన్షన్ డబ్బులు అనేది రిలీజ్ అవుతాయి అనమాట. జిల్లాల వారీగా రిలీజ్ అవుతున్నాయి. ఎంత ఇస్తున్నారు ఏందన్న దానిపైన 2016 రూపాయలు పాత పెన్షన్ మాదిరిగా 4016 రూపాయలు అయితే అందిస్తున్నారు. ఒకసారి ఫోన్ చేసి తెలుసుకోండి, మీరు మీ జిల్లా కావచ్చు, మీ మండలం కావచ్చు, మీ గ్రామ పరిధిలో ప్రతి నెల ఎలా తీసుకుంటున్నారు పెన్షన్ అని చెప్పేసి. ఒకవేళ పెన్షన్ డబ్బులు ఇస్తున్నారా లేదా తెలుసుకున్నట్లయితే వచ్చినట్లయితే మనకు పెన్షన్ తీసుకోవడానికి వెళ్ళవచ్చు అనమాట. ఎందుకంటే ఎండలు కొడుతున్నాయి, కొంతమంది ఏమో ఆఫీసుల చుట్టూ తిరిగే కంటే డైరెక్ట్గా కొంతమందికి మాత్రం లేట్ అవుతుందట. సో ఎందుకంటే కొంత ఇప్పటికే 20 తారీఖు ఇవ్వాల్సింది లేట్ అయింది. అయినప్పటికీ కూడా జిల్లాలకు సంబంధించి రేపు 10 జిల్లాలకు, ఈ రోజు ఒక 2-3 జిల్లాలకు అయితే ఇలా రిలీజ్ అయితే అవుతున్నాయి అనమాట. మహిళలకు, అదేవిధంగా దివ్యాంగులకు, వితంతులకు కూడా చెప్పారండి. అదేంటంటే రాజీవ్ యువ వికాస్ స్కీమ్ అయితే ఉంది కదా, అందుకు సంబంధించి 25% మేర వితంతువులు, ఒంటరి మహిళలకు రిజర్వేషన్, అదేవిధంగా దివ్యాంగులకు 5% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పడం జరిగింది. అప్లికేషన్లు అయితే తీసుకుంటున్నారు, ప్రాధాన్యత కేటాయించడం జరుగుతుందని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. రేషన్ కార్డు ఉన్న లబ్ధిదారులందరికీ గత ప్రభుత్వంలో ఏదైతే అత్యంత తక్కువ క్వాలిటీతో రెండు చీరలు అయితే ఇవ్వడం జరిగింది కదా, ఇప్పుడు ప్రస్తుతానికి రెండు చీరలు అయితే పంపిణీ అయితే చేస్తామని, ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో అత్యంత క్వాలిటీగా ఉన్నటువంటి సెర్ప్ ఆధ్వర్యంలో నిధులు అనేది వారికి కేటాయించి వారి ద్వారానే ఏదైతే చీరలు అనేది అందించాలని చూస్తున్నారు. ఆగస్టు 15 తారీఖున ఈ రెండు చీరలు అయితే అత్యంత క్వాలిటీతో కూడినాయి. ప్రభుత్వం అనేది మహిళలకు ఇవ్వాలని ఆదేశాలు అయితే జారీ చేశారట. టెండర్లు పిలిచారు. ఇప్పటికే అనేది నడుస్తుందట. చాలా ఎక్కువ డిజైన్లతో క్వాలిటీ చీరలు అయితే ఇవ్వాలని ప్రభుత్వం అయితే రావడం అయితే జరిగిందండి.